దేవుడికి నేనును మీ డాడీ హ్యాపీగా ఉండడం చూడలేకపోయాడయ్యా, తీసుకెళ్ళిపోయాడు మీ నాన్నే, దేవుడు అన్యాయస్తుడు అంది. సేవ చేసే కుటుంబంలో ఉండి అనేకుల్ని ప్రభులోకి నిలబెట్టి రక్షణలో నుంచి దేవుడు అన్యాయస్తుడని చెప్తావమ్మా. ఆ టైంలో నువ్వు చెప్పే మాట ఎంత ఓదార్పుగా, ఎంతమందికి అసలు ఈవిడేదో ఏడిపి ఏడుతుందనుతే ఈవిడ మనల్ని ఏడిపించింది ఏంట్రా అలా ఉండాలా సాక్ష్యం. వినపడుతుందా? నీ ఇంట్లో ఎవడన్నా చచ్చిపోతే అది దేవుని యొక్క శిక్షగా తీసుకుని దేవుని ఎదుట నోరెత్తి మాట్లాడుకోకుండా ఉండగలిగే జీవితం కలిగి ఉండడం జ్ఞానం. నాకే ఎందుకెలాగా, నాకెప్పుడు అవుతుందండి, ఇంకెప్పుడు చేస్తాడండి దేవుడు, మర్చిపోయాడేమో అంది ఒక అమ్మాయి వచ్చి. దేవుడు మర్చిపోతాడా ఎందుకమ్మా అని అంటే, ఏడు నలభై ఒకటే అంది. ఏమవలేదు ఇప్పుడు, పెళ్ళి అవ్వలేదు, నలభై ఒకటి వచ్చాయి, దేవుడు మర్చిపోయాడు. ఇంతకీ దేవుడు ఎందుకు మర్చిపోయాడో చెప్తానండి. ఇరవై ఒకటి నుంచి సంబంధాలు చూస్తుంటే వీడికి ముక్కు లేదు, ఆడికి చెవు లేదు, వీడికి కాలు లేదు, వీడికి తోక లేదని తిప్పింది. ఇప్పుడు నువ్వు బారు అయిపోయా, నలభై ఏడు కొట్టింది. ఇప్పుడు దేవుడిని అంటుంది, దేవుడు అన్యాయస్తుడా? ఎంత న్యాయం తెలుసండి. ఆయన ఆయనకు తీర్పు తెచ్చగలిగిన వాడు ఎవడు, ఆయనకు పేరు పెట్టగలిగిన వాడు ఎవడు, ఆయనలో దోషముందని రుజువు చేయగలిగిన వాడు ఎవడు? అసలు ఆయన తెలుసుకోవటంలో ఉన్న ఆ మధురత, ఆ జ్ఞానము దేవుని గురించి ప్రవర్తించేలా చేస్తుంది. ఎలాంటి ప్రవర్తన? దేవుణ్ణి ప్రేమించకుండా ఉండలేకుండా చేయటమే కాక పొరుగువాడిని ప్రేమించుటకు ఒక కొలబద్దగా ఉన్న యేసు ప్రభు కన్నా మించి ప్రేమించేలాగా మార్చేస్తుంది. అలాంటి దైవికమైన పరిపూర్ణమైన ప్రేమను పొందకపోవటమే క్రైస్తవ శాపం. నీ ఇంటిలో ఒక కార్యం జరగలేదు అనంటే, ఒక క్రియకు దేవుని పక్షమైన దీవెన నీకు ఇంకా జారలేదు దేవుని చేతిలో నుంచి అనంటే, నువ్వు దేవుని వాక్యంలో ఉన్న ప్రాథమిక నియమాన్ని నువ్వు చేయలేదంతే. ఆజ్ఞలన్నీ చేశానంటే ఒకటే చేయలేదు, పర్లేదా? పర్వా ఉంది. ఆ ఒక్కదానికి నీకు తొంభై తొమ్మిది కొట్టిన ప్రతిఫలం పోగొడుతుంది. పదమూడు ఒకటి చదువునా?
తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును.
తెల్లారి నుంచి మీరు ఏం చేయాలి తెలుసా? పిల్లల్ని చెత్తకూడండి, ఈ విమానం మొత్తం వచ్చి మొత్తం ఇచ్చేయండి, బడేలు బడేలు ఏమంటారు బైబిల్ చెప్పిందిరా సామెతలు పదమూడు ఒకటే నోర్మై అనండి. అదా శిక్షించడం అంటే? అదే. ఆ తండ్రి చేత శిక్షించబడినప్పుడు ఆ కుమారుడు జ్ఞానమవుతాడు, శిక్షను తృణీకరించకుండా కొడుకు జ్ఞానపూర్ణుడు అవుతాడు. ఇంకో మాట చెప్తాను, సామెతలు ఇరవై తొమ్మిది పదకొండు. బుద్ధిహీనుడు
తన కోపమంతా కనుపరచును, జ్ఞానము గలవాడు కోపము అణుచుకొని దానిని చూపకుండును.
ఇక్కడ ఎంతమంది ఈ జ్ఞానం కలిగి ఉన్నారు? దేవుని జ్ఞానం ఇది. జ్ఞానం కలిగిన వాడు కోపం గురించి ఎలా ఉంటాడు? అణుచుకుని. ఈ జ్ఞానం దేవుని దగ్గర నుంచి రావాలండి. మన దేవుని జ్ఞానము ఆత్మ ద్వారా నీ దగ్గరికి వచ్చినప్పుడు, ప్రేమ కలిగినటువంటి పరిపూర్ణత నీ ఆత్మ ద్వారా నిన్ను బలపరుస్తున్నప్పుడు నీ హృదయం ఏం చేస్తుందో తెలుసా? ఆ కోపాన్ని కనపరచకుండా ఆపగలిగే శక్తితో నింపుతాడు. ఈ జ్ఞానం ఎంతమంది దొరికింది? తెల్లారు లెగితే బైబిల్ చాప్టర్లు చదివేస్తారు. ఏది మరి? ఇది దేవుణ్ణి ఎరగడం. దేవుణ్ణి ఎరిగిన తరువాత ఈరోజు దెబ్బలాడుకుందాం అని ప్లాన్ వేసుకుని, ప్రభువా ఈరోజు వద్దులే రేపు దెబ్బలాడతాను, కోపాన్ని వాయిదా వేసుకుంటున్నానని మార్చుకోవాలా. అలా ఒక నెల మార్చాలా, ఆ తర్వాత కోపం ఉండదు.